ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలని కేంద్ర ప్రభుత్వం హర్ఘర్ జల్ నినాదంతో జల్ జీవన్ మిషన్ ప్రవేశపెట్టింది మోదీ సర్కార్. అయితే క్షేత్రస్థాయిలో మంచినీళ్లు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామస్తుల ఆవేదనపై YNC media ground report. 2024 సంవత్సరానికి త్రాగునీరు సమస్య లేని దేశంగా చూడాలనే దృఢ సంకల్పంతో హర్ఘర్ జల్ నినాదంతో 2019 ఆగస్టు 15న జల్ జీవన్ మిషన్ పథకాన్ని ప్రారంభించింది మోదీ సర్కార్.
हम ठहरे हुए पानी में किनारे पर बैठ करके कंकड़ मारकर एंजॉय करने वाले लोग नहीं हैं। हम बहती तेज धारा को मोड़ने वाले लोग हैं। और जैसा मैंने लाल किले से कहा था, भारत समय को भी मोड़ देने का सामर्थ्य लेकर चल रहा है।
రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను మరింత బలోపేతం చేస్తామని, అమృతధార పేరిట గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా రక్షిత మంచినీరు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని విజయవాడలో జరిగిన గ్రామీణ నీటి సరఫరా రాష్ట్ర స్థాయి వర్క్షాప్లో చెప్పిన డిప్యూటీ సీఎం pawankalyan మాటలను అవహేళన చేసేలా వ్యవహరిస్తున్నారు సంబంధిత క్షేత్రస్థాయి అధికారులు.
అవసరమైతే మరమ్మతులు చేసి శుద్ధమైన నీటిని అందించండి. ముందు first layer of filtering జరగాలి అని చెప్పి ప్రతి 13,366 26 పంచాయతీలతో పాటు దాంట్లో ఉన్న దాదాపు 35,000 హ్యాబిటేషన్స్తో కూడా అసలు ముందు ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయా లేదా, దాన్ని ఎలా సరి చేద్దాం. సింపుల్ ఇసుక మారిస్తే చాలా చాలా వరకు అయిపోతాయి.
కాకినాడ జిల్లాలో ఇప్పటికే ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకులను నిర్మించి ప్రతి ఇంటికి త్రాగునీరుని అందిస్తుంటే సాక్షాత్తు డిప్యూటీ సీఎం pawankalyan నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ఇంటింటికి కుళాయిలు వేసినప్పటికీ అధికారుల పర్యవేక్షణ లోపమే తమకు మంచినీరు రావడం లేదని వాపోయారు.
రావుకలు పెద్ద రామకల్ కాడ నుంచి చివరి దాకా నీరు వస్తలేదండి.
మాకు మంచినీళ్ళు ఉండలేదు అసలు.
మాకు. అంటే కొళాయి కొట్టారండి మొత్తం, కానీ అది వదులుతుంటే ఎక్కడిదక్కడే మోటార్లు వదిలేస్తున్నారండి.
ఎక్కడికక్కడ లోపల వేసేసి మోటార్లు
అవునా, ఆ మోటార్లు లేక అది వస్తుందా?
చెప్పు చెప్పు.
ఆ మోటార్లు వదులుతున్నారండి, ఇక్కడ నీరు వస్తలేదు. ఆ ప్రాబ్లం మాదండి. మీరు ఏం చేస్తారో మీ అధికారులు అంతేగాని
ఆ పైపులు కూడా కలపలేదండి మాకు.
శివాలయం గుడి దగ్గర మాకు బోర్ కొట్టించి మాకు కలసం కలపండి.
ఒకసారి ఇదా ఎలారా
ఉండు ఉండు
ఉండండి ఉండండి, కంగారు పడకండి, కంగారు
నీళ్ళు వచ్చినట్టు
ఉండు ఉండు, నేను చెప్తాను
పడకండి, వెళ్ళరండి.
మాకు అసలు నీళ్ళు వస్తలేదు.
ఆగు.
ఆడవాళ్ళు నలుగురండి. అదే సోతా నీళ్ళు
ఉండు.
పంచాయతీ కాడికి ఏ
చర్లో తిరిగాం, అస్సలు మమ్మల్ని లెక్క చేస్తలేదు పంచాయతీ కాడ.
ఇప్పుడు ఈ నీరైతే నాకు కాదు కానీ పెదలకి కావాలండి ఇదంతా.
గాడి
మంచినీరు రాక దూర ప్రాంతాల నుండి మంచినీటిని తీసుకొస్తున్నామని అసహనం వ్యక్తం చేశారు కాలనీవాసులు.
మాకు కొరట్లో నీళ్ళు లేవండి. ఈశ్వరుడు దారిలో ఈ నీరు అస్సలు వస్తలేదండి.
మంచినీళ్ళు,
మమ్మల్ని శివాలయం ఇదండి ఇది.
అదే ఎదురు గుడి అంటే ఎలా
కానీ మరి మాకు మరి మీరు నీరు ఇప్పించారని pawankalyan గారు మీరు మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం, మిమ్మల్ని ఎన్నుకున్నాం.
మంచినీళ్ళు కోరుకున్నాం, మిమ్మల్ని ఎన్నుకున్నాం. మాకు మంచి అక్కడ ఉన్నాయి ఇప్పుడు.
మీకు మిమ్మల్ని అందరినీ మేము చేసాం కాబట్టి మాకు మంచి లేవు.
మా మంచిళ్ళు అది
మమ్మల్ని ఏం చేస్తారో చేయండి మీరు.
తాము నీటి పనులతో సహా అన్ని పనులు పంచాయతీలకు చెల్లిస్తున్నప్పటికీ సమస్యలు మాత్రం పరిష్కరించడం లేదని శివాలయం వీధి కొత్తపేట కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇల్లు పన్ను కట్టించుకుంటారు, కుళాయి పన్ను కట్టించుకుంటారు, అన్ని కట్టించుకుంటారు.
అన్ని కట్టాల.
కానీ మాకు నీళ్ళు రాని మేము పనులు ఎలా కట్టాలండి? నీళ్ళు వస్తేనే కదా మేము కట్టుకునేది ఏదన్నాను. మాకు నీళ్ళు ఇబ్బంది ఎక్కువగా ఉందండి. మాకు నీళ్ళు కుళాయిలు వేయించాలి కంపల్సరీగాను.
చూడండి,
కుళాయిలు వేయించినా సుఖం లేదు, అసలు నీరే వస్తలేదు మాకు. మరి ప్రెసిడెంట్లన్నా ఏ ప్రచారంలో తిరిగి ఉంటాం మేము. ప్రెసిడెంట్ దగ్గరికి, పంచాయతీ దగ్గరికి కాగితాలు ఎట్టబండం. ఒకరు వస్తున్నారు చూస్తున్నారు, రేపు కలుపుతామంటున్నారు, వస్తున్నారు చూసి పోతున్నారు అంతే. మళ్ళీ నీళ్ళు వస్తలేదు
ఏదో
ఈ గవర్నమెంట్ ఎన్నాళ్ళు తిరగొచ్చిందే, ఇంకా ఏం పని అవదులే.
ఏటనేది చెప్తలేదు మాకు, మాకు సమాధానమే చెప్తలేదు.
గత ప్రభుత్వం చేసిన తప్పులు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేయకుండా ప్రజా సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో డిప్యూటీ సీఎం pawankalyan నియోజకవర్గంలోనే తీవ్ర నష్టం చవిచూడాల్సి వస్తుందని నియోజక ప్రజలు చర్చించుకుంటున్నారు.
pawankalyan గారు మాకు ఎమ్మెల్యే గారు కాబట్టి మేము చేసాం కాబట్టి మాకు నీళ్ళు ఇప్పించాలి, మాకు కుళాయి వేయించాలి.
చేసాం కాబట్టి మమ్మల్ని రక్షించాల.
కుళాయిలు వేయించి మాకు నీళ్ళు ఇప్పిస్తేనే మాకు వచ్చి టర్నానే చైనా చేరిపోతాం.
రక్షించని మరి అలా ఉంది.
ఇంత దశ 2 సంవత్సరాలు బట్టి మంచి లేనిది ఎలా తాగాలండి? ఏం తాగాల, ఏం బతకాలి?
డ్రైనేజీ చేసేస్తున్నారు తీరా, డ్రైనేజీ చేసేస్తున్నారు డ్రైనేజీ చేద్దాం.
పూటగారే కూలి చేసుకొని బతికి వాళ్ళకి మంచి లేకపోయి ఉన్న వాళ్ళకి బోర్లు వేయించుకుంటున్నారు, లేని వాళ్ళకి లేబర్కే కదండి వేయించాలి కుళాయిలు.
ఈయన చేయడు, ఈయన చేయడు, మళ్ళా వచ్చి ఆయన
డ్రైనేజీ వీళ్ళే ఎక్కడ
ఈ కుళాయిల
చేస్తాడు వచ్చి.
మళ్ళీ వేసారండి పైపులు.
ఏ దారి కనపడలేదు బాబు.
రోడ్డు బద్దలు కొడుతున్నారండి అంతే, ఏమీ లేదండి ఇక్కడ చేసేది ఏమీ.
ఏం లేదు.
మిషన్లు వచ్చి రోడ్లు బద్దలు కొట్టడమే, కుళాలు లాగాడు వేసాడు వినండి.
వచ్చి ఇలా మిషన్తో పోయడం పోవడం, కుళాయిలు వచ్చేస్తున్నాయండి పోవడం.
మరి చెప్పండి, మీరు మరి చేస్తారా? మరి పరిపాలన ఎలా ఉంది మరి pawankalyan గారండి?
ఏ పవన్ కళ్యాణ్ గారు మరి
ఏమక్కర్లేదు, వీళ్ళు
చెప్పండి,
చేయాలా మరి?
సరిపోతారు రండి అలా.
మిమ్మల్ని
ఎమ్మెల్యే గారు
మీ
ఎన్నుకున్నందుకు ఎలా చేస్తారో?
చేసాం కాబట్టి
చెప్తారు.
ప్రతి ఊళ్ళో డెవలప్ బాగుందండి.
మాకు నీళ్ళు ఇప్పించాలా ఎమ్మెల్యే గారు.
మా ఊళ్ళో మాత్రం, మా ఇది మాత్రం బాగాలేదండి.
మరి
మా ఇదేనండి, బాగానే బాగా మా ఇదే, బాగా మంచి చెరువు
చెప్పండి. పైన నీళ్ళు వచ్చేస్తున్నా మళ్ళీ.
బాగా శివాలయం ఇదే.
ఇదేనండి. అయ్యా.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు జల్ జీవన్ మిషన్లో భాగంగా వేసిన ఇంటింటి కుళాయిల నుంచి మంచినీళ్లు అందించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు గ్రామస్తులు.